సో మనం తొమ్మిదో అధ్యాయం ఆరవ శ్లోకంలో ఉన్నాం. యథాకాశ స్థితో నిత్యం వాయు సర్వత్ర గోమహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. సర్వత్రా వీచునట్టి ప్రచండ వాయువు సదా ఆకాశమునందే స్థితిని కలిగి ఉండునట్లు సృజింపబడిన సమస్త జీవులు నాయందు స్థితిని కలిగి ఉన్నవని గ్రహింపుము. ఇక్కడ మనకి చూసినట్లయితే భగవద్గీతలో కొన్ని పోలికలు ఇచ్చాడు మనకి రెండో అధ్యాయంలో కూడా. ఎలా అంటే ఒక కూర్మం కానీ అని, తాబేలు, ఇవన్నీ రకరకాల అంటే ఉపమానాలు అలంకారాలతోటి అంటే మనకు అర్థం కావడం కోసం. నిజానికి చెప్పాలంటే ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని భౌతిక స్థాయిలో ఉన్న ఉదాహరణతో చెప్పడానికి సరిపోదు. ఎందుకని? అది ఆధ్యాత్మికం, ఇది భౌతికం. కానీ మనకి అర్థం కావడం కోసం మనకు తెలిసిన వాటి ద్వారా కృష్ణుడు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు అనమాట. ఎందుకంటే మనం అజ్ఞానంలో ఉన్న, అంధకారంలో ఉన్న బద్ధ జీవులం కనుక. కాబట్టి అదే విధంగా ఇక్కడ చూసినట్లయితే గాలి ఆకాశంలో కలిగి స్థితిని కలిగి ఉంటది. అంటే మనమందరం అనుకుంటాం గాలి రావడం లేదని. అసలు గాలికి మూలం ఏమిటి అంటే ఆకాశం. గాలి అంతా ఎక్కడుంటుంది మన దగ్గర లేకపోతే ఆకాశంలో ఎప్పుడూ ఉంటుందండి. అంటే ఆకాశంలో ఎప్పుడైతే ప్రేరణ వస్తుందో అక్కడి నుంచి బలం దీనికి పుంజుకుంటుంది, అప్పుడు భూమి మీదకి గాలి వీచడం అనేది జరుగుతుంది, అవన్నీ చెట్లు కదలడం. కానీ కొన్నిసార్లు మనం అనుకుంటే చెట్ల నుంచి గాలి వస్తుంది అని, అలా ఏం కాదు, పూర్తిగా వాయువు అంతా కూడా ఆకాశంలో ఉంటుంది. అందుకే సర్వత్రా వీచినట్టు ప్రచండ వాయువు సదా ఆకాశమునందే స్థితిని కలిగి ఉన్నట్లు సృజింపబడిన సమస్త జీవులు అంటే ఏవైతే చెట్లు, క్రిములు, కీటకాలు, మనుషులు, దేవతలు అందరూ కూడా నా యందు స్థితిని కలిగి ఉన్నవని గ్రహింపుము. కాబట్టి ఈ జీవులందరికీ మూలం ఎవరు అంటే భగవంతుడు. అంటే ఎప్పుడైతే ప్రళయం వస్తుందో అప్పుడు జీవులందరూ కూడా విష్ణు యొక్క గర్భంలో ఉంటారు. మనం అందరం కూడా అంటే పాక్షిక ప్రళయం ఈ విశ్వంలో వచ్చినప్పుడు లేదా పూర్తిగా విశ్వం నశించినప్పుడు జీవులందరూ కూడా కారణోదకశాయి విష్ణు యొక్క గర్భంలోనే ఉంటారు. కాబట్టి ఈ జీవులందరికీ కూడా మూలం భగవంతుడని నేనే అని గ్రహింపమని ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు. ఈ యొక్క జీవులు మరి ఎక్కడ తిరుగుతూ ఉంటాయి? ఎప్పుడైనా సృష్టి జరిగినప్పుడు బ్రహ్మలోకం నుండి పాతాళ లోకం వరకు అనేక జీవరాశులు, కోటాను కోట్ల జీవులు ఉన్నాయి ఒక్క విశ్వంలోనే. ఇంకా అనంతమైన విశ్వాలు ఉన్నాయి, వాటన్నిటిలో కూడా జీవులు ఉన్నాయి. అంటే అసలు దీన్ని బట్టి చూస్తే మన యొక్క బుద్ధి, మన యొక్క తెలివితేటలు, మనం అనుకుంటాం ఏంటి ఐన్స్టీన్ అని ఈ సూత్రం కనిపెట్టాం, చంద్రుడి మీదకి వెళ్తాం, ఇవన్నీ. కాబట్టి ఒక్కసారి మనం ఈ కొంచెం కొద్దిగా ఆలోచిస్తే మనం ఎంత అల్పులమో అర్థం అవుతూ ఉంది. ఈ అల్పత్వం, మన యొక్క అల్పత్వం, మనం చాలా అధములము, ఎందుకు పనికిరాని వాళ్ళం, అసలు ఏం విలువ లేని వాళ్ళం తెలుసుకుంటే తప్ప మనం వినయంగా ఉండలేము. ఈ విషయాన్ని అంటే ఈ సృష్టి ద్వారాను, భగవంతుడు చెప్పే జ్ఞానం ద్వారాను, అదేవిధంగా మహాత్ముల యొక్క చరిత్రలు చదవడం ద్వారాను, వాళ్ళ యొక్క భక్తి ద్వారా కూడా మనం మనం అల్పులమనే తెలుసుకోవచ్చు. అంటే భగవద్గీత చదవడంలో ఉద్దేశం ఏంటంటే మన యొక్క అసలైన స్థితిని మనం అర్థం చేసుకోవడం కోసం భగవద్గీతను మనం చదవడం, అధ్యయనం చేయడం జరుగుతుంది. ఇక ఏడవ శ్లోకం. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. ఓ కౌంతేయ, కల్పాంతమున సమస్త భౌతిక సృష్టిలు నా ప్రకృతి యందు ప్రవేశించును. తదుపరి కల్పారంభమున నేనే నా శక్తిచే వాటిని తిరిగి సృజింతును. కల్పం అంటే ఏంటి? ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క బ్రహ్మ యొక్క ఒక పగలి కాలం ఉంటుంది. పగట పగటి కాలం అయిపోయిన తర్వాత భూమి, దాని కింద ఉన్న లోకాలు, భూమి అతల వితల రసాతల మహాతల తలాతల పాతాళ, ఈ విధంగా ఈ లోకాలన్నీ కూడా మునిగిపోతాయి అన్నమాట. అప్పుడు ఇక్కడ ఉన్న జీవులందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? విష్ణు యొక్క గర్భంలో, గర్భోదకశాయి విష్ణు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఉదరంలో ఉంటారు. అందుకనే కల్పాంతమున భౌతిక సృష్టిలు నా ప్రకృతి యందు ప్రవేశించింది. తదుపరి కల్పారంభమున మళ్ళీ నా శక్తి ద్వారానే అవన్నీ కూడా మళ్ళీ బ్రహ్మ వీళ్ళందరూ అంటే ప్రజాపతుల ద్వారా సృష్టింపబడినట్లుగా జరుగుతుంది. కానీ వీటికి మూలమైన శక్తి ఎవరు అంటే విష్ణువే. అంతేకాకుండా ఈ పాక్షిక సృష్టి ప్రళయం రావడమే కాకుండా పూర్తి ప్రళయం వచ్చినప్పుడు అసలు విశ్వమే నాశనం అయిపోతుంది. అప్పుడు ఇదంతా కూడా జీవులు ఈ విశ్వంలో ఈ భౌతిక పదార్థం అంతా కూడా మహత్తత్వంలోను, మహత్తత్వం ప్రధానంలోను. ఈ ప్రధాన అంటే మహత్తత్వం అంటే ఏంటి అనేది దయచేసి ఇప్పుడు ప్రశ్నించకండి. ఎందుకంటే ఒకవేళ మీరు అది కావాలి అనుకుంటే శ్రీమద్ భాగవతంలోకి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ఈ భౌతిక పదార్థం అంతా కూడా ఒక ముద్దలాగా ఏర్పడినప్పుడు ఆ ముద్దే ఈ ప్రధాన భౌతిక అంటే ఈ యొక్క ఏంటి ప్రధానమని ఇంకా రకరకాల పేర్లతోటి మూల మూలాధారం అయింది ఏదైతే భౌతిక పదార్థం ఉందో దాన్ని ప్రధాన మా మాయా శక్తి, ఈ విధంగా రకరకాల శక్తులు, మాయాశక్తి పైన విష్ణువు యొక్క దృష్టి సారించడం అని ఈ విధంగా చెప్పబడుతూ ఉంటుంది. కనుక ఈ సృష్టి ఆరంభంలో, సృష్టి కాకముందులా మనం ఎక్కడ ఉంటామంటే విష్ణువు యొక్క గర్భంలోనే. విష్ణువే అంటే కృష్ణుడే మనకి మూలం అనేది మన ఇక్కడ కృష్ణుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇక ఎనిమిదవ శ్లోకం. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్.
సమస్త విశ్వము నా అధీనమున కలదు. అది నా సంకల్పము చేతనే అప్రయత్నముగా మరల మరల సృష్టింపబడు సృష్టింపబడుచు నా సంకల్పము చేతనే అంత్యమున లయము నొందుచుండు. ఈ యొక్క విశ్వం అంతా కూడా, సమస్త విశ్వము ఎవరి అధీనంలో ఉంది? కృష్ణుని అధీనంలో ఉంది. ఇంకా అది ఎవరి సంకల్పం చేత సృష్టింపబడుతుంది? కృష్ణుడి యొక్క సంకల్పం చేతనే. ఎట్లా? ప్రయత్నం లేకుండా. అంటే ఇక్కడ అప్రయత్నంగానే ఎందుకంటున్నాడంటే, కృష్ణుడు ప్రత్యేకంగా సృష్టించడానికి కూర్చొని ఇక్కడ ఇది ఉండాలి, ఇక్కడ ఇది ఉండాలి అని ప్రణాళిక చేసి ఇవన్నీ అవసరం లేదు. సృష్టి జరగాలి అని కృష్ణుడు అనుకుంటే అది జరిగిపోతుంది అంతే, ఇంకా దానికి ప్రయత్నం అవసరం లేదు. కానీ మనం ఒక ఇల్లు కట్టాలనుకోండి, ఇల్లు కట్టాలి అని అనుకోవాలి మొదట. తర్వాత ఇంటికి కావాల్సిన ధనాన్ని తేవాలి, కావాల్సిన ఇసుక, సిమెంటు, ఐరన్ అన్ని తేవాలి. తర్వాత పని వాళ్ళని పిలవడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఇవన్నీ మనం చేయాల్సి ఉంటుంది. కానీ కృష్ణుడికి ఇవి ఏవి అవసరం లేదు. సృష్టి జరగాలి అని అనుకుంటే కేవలం సంకల్పం మాత్రం చేతనే. అందుకే అంటున్నాడు, అది నా సంకల్పం చేతనే అప్రయత్నముగా మరల మరల సృష్టింపబడుచు, మళ్ళీ సృష్టింపబడుచు నా సంకల్పం చేతనే అంత్యమున లయం పొందుతుంది, అంటే నాశనం అవుతుంది. కానీ మనం చూసినట్లయితే మనం లయం జరిగినప్పుడు, ప్రళయం వచ్చినప్పుడు శివుడు తాండవం చేస్తాడని, ఏకాదశి రుద్రులు తాండవం చేయడం ద్వారా అగ్ని వస్తుందని, ఇవి కూడా మనకు ఉన్నాయి. మరి అది అవునత, అది ఏమైనా తప్పు అవుతుందా అంటే కాదు. కానీ ఇది కేవలం కృష్ణుడి సంకల్పం చేతనే వాళ్ళు ఆ విధంగా తాండవించడం, ప్రళయం రావడం, అగ్ని రావడం, దహించుకుపోవడం, అంతా నాశనం అవ్వడం, ఇవన్నీ కూడా కృష్ణుడి యొక్క సంకల్పం చేతనే జరుగుతున్నాయి. కానీ కృష్ణుడు మనకు కనపడ్డు. అది చూడని వాళ్ళు ఎవరైతే మందబుద్ధులు, పూర్తిగా విశ్లేషణ చేయని వాళ్ళు, దురదృష్టవంతులందరూ కూడా శివుడే లయానికి కారకుడు, కాబట్టి మనకి త్రిమూర్తులు ఉన్నారు, ముగ్గురు సమానమే. కానీ మనం చూసినట్లయితే లోతుగా విశ్లేషణ చేస్తే బ్రహ్మ కూడా జీవే అని మనం శ్రీమద్ భాగవతంలో చెప్పకూడదు. విష్ణుమూర్తి గర్భం నుంచి జన్మిస్తాడు. మరి అలాంటి బ్రహ్మ ఒక జీవైన వాడు విష్ణువుతో ఎలా సమానం అవుతాడు? శివుడు కేశవుడు అంటే విష్ణువు దాదాపు సమానమే, కానీ పాలకి పెరుగుకి ఉన్నంత తేడా ఉంది. పాల నుండి పెరుగు వచ్చినట్లుగానే విష్ణువు నుండి వచ్చిన వాడే శివుడు అని శాస్త్రం మనకి బ్రహ్మ సమేత చెప్తుంది. ఈ విధంగా అన్నిటికీ మూలమైన వాడు ఎవరు? కృష్ణుడు అని మనకు అర్థమవుతుంది. అందుకే కృష్ణుడు ఇక్కడ ఏమంటున్నాడు? నా సంకల్పం చేతనే అంత్యమున లయము నొందుచుందును. అదేవిధంగా నా సంకల్పం చేతనే సృష్టి జరుగుతుంది అని ఇక్కడ కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకం. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీన వదాసీనం అసక్తం తేషు కర్మసు. ఓ ధనంజయ, కర్మ ఎంతయు నన్ను బంధింపదు. నేను తటస్థుని వలె ఉండి ఈ భౌతిక కర్మలన్నింటి సదా ఆసక్తి లేనివాడనై ఉంది.
ఇది చాలా ముఖ్యమైనది శ్లోకం. ఎందుకంటే కొంతమంది చూసారా, కృష్ణుడికి కూడా కుంతీదేవి శాపం ఉంది, లేదా కుంతీదేవి శాపం, గాంధారి శాపం అని, గాంధారి కుంతీదేవి కాదు గాంధారి శపిస్తుంది అనమాట, ఈ వంశం అంతా నశిస్తుంది, నా యొక్క పుత్రులందరినీ చనిపోయారు కనుక అని. చూసారా, కృష్ణుడు కూడా గాంధారి శాపగ్రస్తుడయ్యాడు. కృష్ణుడు కూడా రుక్మిణి సత్యభామ అధీనానికి వెళ్ళిపోయాడు. కృష్ణుడు రుక్మిణి సత్యభామ కాళ్ళతో తనడం వల్ల కిరీటం పడిపోయింది. కృష్ణుడు కూడా మరణించాడు వేటగాడు బాణం వేయడం ద్వారా. కాబట్టి కృష్ణుడు కూడా యుద్ధం నుండి పారిపోయాడు. ఈ విధంగా రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఎవరు ఎవరైతే కృష్ణుడి దేవాదేవుడుగా భగవంతుడిగా అంగీకరించని మూర్ఖులు, అజ్ఞానులు, బుద్ధి తక్కువ వాళ్ళు ఎవరైతే ఉంటారో దురదృష్టవంతులు, వాళ్ళందరూ చెప్పేవి ఇవి ఈ విధంగా. కానీ మరి కృష్ణుడే స్వయంగా చెప్తుంది ఏంటి ఇక్కడ? ఓ ధనంజయ, ఈ కర్మ ఎంతయు నన్ను బంధింపదు. అంటే ఇక్కడ ఏదైతే కృష్ణుడు చేస్తున్నాడో మన కళ్ళ ముందులా కనపడుతుందో మహాభారతంలో కానీ పురాణాల్లో కానీ ఏ కార్యాలు కృష్ణుడిని బంధించవు. రాసలీలు కానీ, గోపి వస్త్రాపహరణం కానీ, గోవర్ధనం ఎత్తడం, రాక్షసులను చంపడం, వివాహం ఆడడం, ఇవన్నీ కూడా దానివల్ల ఎటువంటి కర్మ కృష్ణుడికి అంటదు, కర్మ సృష్టింపబడదు కృష్ణుడి కోసం, కర్మ బంధించదు. నేను తటస్థుని వలె ఉండి ఈ భౌతిక కర్మలన్నింటి ఎడ సదా ఆసక్తి లేని వాడనయుందును. ఇంకా ఇక్కడ అవే కాకుండా ఏదైతే ఈ సృష్టి లయ ఉందో ఈ సృష్టి లయ కూడా కృష్ణుడికి సంబంధం లేదు. అంటే దానివలన అతడు ప్రభావితుడు కాడు. లయం వచ్చినప్పుడు అను అయ్యో అన్ని నాశనం అవుతుందని బాధపడడం, సృష్టింపబడినప్పుడు ఆనందించడం, ఇవన్నీ ఏవి అతన్ని అంటవు అనేది ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి ఇది చాలా ముఖ్యం. ఉదాసీన వదాసీనం అసక్తం తేషు కర్మసు, ఆసక్తి లేదు అటువంటి కార్యాల్లో, ఇక్కడ భౌతిక సంసారంలో జరిగే వాటిల్లో అవన్నీ నాకు సంబంధం లేకుండా దివ్యమైన స్థితిలో నేను తటస్థునిగా ఉంటున్నాను, వీ ఇక్కడ జరిగే దేనికి కూడా నాకు సంబంధం లేదు అని స్పష్టంగా ఇక్కడ కృష్ణుడు మనకి చెప్తున్నాడు. కాబట్టి దీన్ని మనం గుర్తించాలి. ఎప్పుడైతే అభక్తునికి భక్తునికి తేడా ఇదే, భక్తుడు భగవంతుడి యొక్క ఈ దివ్య స్థితిని తెలుసుకుని భక్తియుక్త సేవ చేస్తూ ఉంటాడు. అభక్తులు ఏం చేస్తుంటారు, ఇవన్నీ తెలుసుకోకుండా కృష్ణుడు కూడా ఒక సాధారణమైన వ్యక్తిగానో లేదా ఒక గొప్ప వ్యక్తిగానో చూస్తూ అతనికి కూడా కర్మలు ఉన్నాయని, అతను కూడా తప్పు చేశాడని కొంతమంది వెధవలు వచ్చేసి ఏం మాట్లాడుతుంటారంటే మహాభారతం చదివి కర్ణుడి భక్తుడు నేను, నేను కర్ణుడి పార్టీ, కర్ణుడు గొప్పవాడు, కృష్ణుడు మోసం చేశాడు, పాండవులు మోసం చేశారు ఆ కర్ణుడిని, ఈ విధంగా పిచ్చి పిచ్చిగా ఏదేదో వాగేస్తూ ఉంటారు. అంటే కృష్ణుడికి తెలియదా కర్ణుడిని చంపాలో, అర్జునుడిని చంపాలో, ఎవరిని ఉంచాలో, ఎవరిని బతికించాలో, ఎవరిని ఏం చేయాలో? కృష్ణుడు స్వయంగా అక్కడ ఉన్నాడు కదా. కాబట్టి ఈ అరకొర జ్ఞానం ఉన్నవాళ్ళు, ఆ నాయ మాయావాదులు, నాస్తికులు, రకరకాల వ్యక్తులు ఎవరైతే కృష్ణుడి దేవాదేవుడుగా భగవంతుడిగా అంగీకరించి ఆయనకి శరణాగతి పొందని వాళ్ళు, లేదా కృష్ణుని భగవంతుడిగా అంగీకర అంగీకరించదలుచుకోని వాళ్ళు, వీళ్ళందరూ ఇటువంటి వాదనలు చేస్తూ ఉంటారన్నమాట. కృష్ణుడు కూడా ఇలా అయింది, కృష్ణుడికి అలా అయింది, కృష్ణుడు కూడా మరణించాడు, కృష్ణుడు కూడా సామాన్యమైన వ్యక్తే, కృష్ణుడికి కూడా అంత్యక్రియలు జరిగాయి, ఈ విధంగా ఎన్నో వాగుతూ ఉంటారన్నమాట. ఇక పదవ శ్లోకం. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరి జగద్విపరివర్తతే. ఓ కౌంతేయ, నా శక్తులలో ఒకటైన భౌతిక ప్రకృతి నా అధ్యక్షతన వర్తించుచు స్థావర జంగమములను సృష్టించు. దాని నియమమును అనుసరించియే ఈ జగత్తు మరల మరలా సృష్టింపబడుచు లయమునందుచున్నది. అందుకే కృష్ణుడు ఏమంటున్నాడు ఇక్కడ, ఓ కౌంతేయ, మయాధ్యక్షేణ నా యొక్క అధ్యక్షతనలో నేనే దానికి ఏంటి గవర్నర్, సూపరింటెండెంట్, ప్రెసిడెంట్. అంటే ఈ యొక్క మూలం, ఈ యొక్క ప్రకృతికి మూలం ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది ప్రకృతి? సూయతే స చరాచరం అంటే సృష్టింపబడుతూ చరాచరుల ద్వారా మళ్ళీ ప్రళయం ఇవన్నీ కూడా నా యొక్క ఆధ్వర్యంలోనే సృష్టి జరుగుతూ ఉన్నది. ఇంకా సృష్టికి ఏదైతే నేను నియమాన్ని విధించానో ఆ నియమం అనుసారంగానే మళ్ళీ లయము, సృష్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటికి మూలమైన వాడిని నేనే. ఎందుకంటే కొంతమంది ప్రకృతి ఆరాధకులు ఉన్నారు మనకి ఈ సనాతన ధర్మంలో. వాళ్ళు ఏం చెప్తారంటే ప్రకృతి అన్నిటికీ మూలం కాబట్టి మనం చెట్లని వీటిని ఆరాధిస్తాం. కొంతమంది వాటిని ఆ విధంగా కూడా వాదిస్తూ ఉంటారు, చెట్లని మనం ఎందుకు ఆరాధిస్తున్నాం, మన ధర్మంలో చెట్ల ఆరాధన ఎందుకు వచ్చిందంటే ఈ యొక్క చెట్ల ద్వారానే, ప్రకృతి ద్వారానే మనం అన్ని పొందుతున్నాం కాబట్టి చెట్లు ప్రకృతే మూలం కాబట్టి ప్రకృతిని నాశనం చేయకూడదు అంటారు. కానీ ఈ ప్రకృతి కూడా ఎవరి ఆధ్వర్యంలో ఉంది, ఎవరు నడిపిస్తున్నారు ప్రకృతిని ఇలా ఉండాలని, ప్రకృతికి ఉన్న నియమాల్ని అంటే ఎండాకాలం, వానాకాలం, వర్షాకాలం, చలికాలం, ఈ కాలాల్ని, ఈ కాలం యొక్క క్రమాల్ని, వారాల్ని, గ్రహాల యొక్క క్రమాన్ని ఇవన్నీ నియమించిన వాడు ఎవరు? ఆ నియమించేవాడు ఎవరి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతాయంటే అతనే కృష్ణుడు. కాబట్టి అన్నిటికీ మూలమైన వాడిని మనం పట్టుకోవాలి, అతన్ని ఆరాధించాలి. అంతేగాని ఈ మధ్యలో ఉన్నవే శాశ్వతమని అవే మూలమని అనుకుంటే భ్రమలో ఉన్నట్లేము. ఒక ఇప్పుడే చెప్పుకున్నాం కదా ఏం త్రిమూర్తులని, అదేవిధంగా శివుణ్ణి బ్రహ్మ అందరూ సమానం చేస్తారు. అదేవిధంగా ప్రకృతి ఆరాధకులు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారు, ప్రకృతి మూలం అంటారు. కానీ ఆ ప్రకృతి కూడా కృష్ణుడి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇదే విధంగా బ్రహ్మ, శివుడు వీళ్ళందరూ దేవతలు కూడా కృష్ణుడి ఆధ్వర్యంలోనే నడుస్తున్నారు. అది మనకి అర్థమయ్యేది ఎప్పుడు ఆచార్యుల ద్వారా, గురు శిష్య పరంపర ద్వారా మనం విన్నప్పుడు అర్థమవుతుంది. అంతేగాని ఈ టీవీలో రకరకాల వక్తలు వస్తారు, వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వినాయక చవితి వస్తే వినాయకుడు అంటారు, దుర్గా వస్తే దుర్గ అంటారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. వీటన్నిటితో పాటు కొంతమంది వెధవలైన వక్తలు ఉన్నారు, వాళ్ళు రకరకాల బాబాల గురించి కూడా చెప్తారు. వాళ్ళు బ్రాహ్మణులు అయితే అయి ఉండొచ్చు, కానీ శాస్త్రం దృష్టిలో మాత్రం మూర్ఖులు వెధవలే అవుతారు. ఎందుకంటే ఒక సామాన్య మానవుణ్ణి, సామాన్య జీవుణ్ణి కూడా తీసుకొచ్చి భగవంతుని చేయడం అనేది చాలా దారుణం. కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళేది నరకానికే. ఎందుకని శాస్త్రంలో ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, కానీ శాస్త్రంలో లేని దాన్ని కూడా తీసుకొచ్చి కలిపేది ఎవరు అంటే వరాహ పురాణం చెప్పబడింది ఏంటంటే కలియుగంలో ఆ ఆసురీం కలిమాశ్రిత్య జాయతే బ్రహ్మయోనయ అంటే అసురులు ఎవరైతే రాక్షసులు ఉన్నారో కలిని ఆశ్రయించంట జాయతే బ్రహ్మయోనయ బ్రాహ్మణుల యొక్క ఇంట్లో పుడుతూ ఉంటారన్నమాట. వాళ్లే ఈ వెధవ వక్తలు ఎవరైతే ఉన్నారో బాబాల గురించి చెప్తున్నారు. టీవీలో వస్తారు కదా telugu లో చాలా పెద్ద పెద్ద పండితులు రకరకాల బిరుదులతోటి ఆ సాయిబాబాని పూజించండి అనో ఈ బాబాని పూజించండి అని చెప్పే వెధవలు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎవరు అంటే ఈ యొక్క వరాహ పురాణాలు చెప్పబడినట్లు రాక్షసులు ఈ బ్రాహ్మణుల ఇంట్లో జన్మించి రకరకాల ప్రవచనాలు ఇస్తూ అన్నింటినీ కూడా కలగలుపు కలగాపులగం చేసి అసలు ధర్మాన్ని భ్రష్టు పట్టించే వెధవలు అనమాట వీళ్ళు. అంటే వాళ్ళు వినాయకుడి గురించో శివుడి గురించో విష్ణు గురించి చెప్తే పర్లేదు, కానీ బాబాల గురించి కూడా చెప్పేస్తారు, అవి కూడా పూజించండి అంటారు అనమాట. వాళ్ళు మహావక్తల్లాగా అంటే చలామణి అవుతున్నారు. అందరూ కాదు కానీ ఉన్నారు. ఇప్పుడు దీని కాలక్రమేణా కలియుగం ముందు కొనసాగుతున్న కొద్ది ఏంటంటే ఈ వెధవల సంఖ్య పెరిగిపోయి అసలు భగవంతుడు ఎవరో దేవత ఎవరో కూడా తెలియకుండా, ఎవరిని పూజించాలో తెలియకుండా ఎక్కువగా నాస్తికులయ్యే అవకాశం దీని వల్లనే జరుగుతుంది. కాబట్టే ఈ మోసాలు పెరిగిపోయి భక్తి మార్గంలో పేరుతోటి, సాధువుల పేరుతోటి నిజమైన జ్ఞానాన్ని కప్పివేసి వాళ్ళ స్వార్థం కోసం దేన్నైనా అంటే ఎవరినైనా దేవుణ్ణి చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మనకి భగవద్గీత ఆచార్యుల యొక్క కృప వలన, prabhupada యొక్క కృప వలన మనకి భగవద్గీత యథాతథం అందుబాటులో ఉండడం వలన మనం నిజమైన జ్ఞానాన్ని పొందే అవకాశం ఉంది. కనుక ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇంత మంచి అవకాశం మనకు వచ్చినప్పుడు చక్కగా వినియోగించుకొని వీలైనంత త్వరగా ఈ సంసారం నుంచి బయటపడడానికి ప్రయత్నించాలి ఎవరైనా. అందుకే prabhupada అంటారు, no gentleman would like to stay here అనమాట. అంటే ఎవరైతే నిజానికి నిజమైన వ్యక్తులు అంటే ఒక హుందాగా చక్కగా జీవించాలనుకుని ఆ చక్కగా నిజాయితీగా ఉండే ఏ వ్యక్తి కూడా ఈ సంసారంలో ఉండాలనుకోడు. ముఖ్యంగా ఈ కలియుగంలో ఏంటంటే అంతా మోసం, స్వార్థం, అది అదనమాట. ఇక్కడ శాంతి అనేది సుఖం అనేది లేదు, కృష్ణుడే చెప్తున్నాడు. కనుక ఇక్కడే ఉండి ఇక్కడే ఏదో సాధిద్దాం అనుకునే వాళ్ళందరూ అంటే మనం అందరం మూర్ఖులం, వెధవలం అని మనం అర్థం చేసుకోవాలి. కానీ మనలో ఉన్న అహంకారం వలన నేను మూర్ఖుణ్ణి ఏంటి, నేను వెధవేంటి, నేను గొప్పవాడిని, నాకు తెలుసు అంతా, నేను ఎలా ఉద్యోగం చేసి ఎలా సంపాదించి ఎలా చక్కగా సంతోషంగా ఉండాలో నాకు తెలుసు అని మనం ఇంకా వాదిస్తూ ఉంటాం. అది కేవలం మన యొక్క మిథ్యాహంకారం, భ్రమ మాత్రమే. ఎందుకని ఇక్కడ ప్రకృతి, సృష్టి అన్ని కృష్ణుడి అధీనంలో ఉన్నాయి. ఆయన యొక్క సేవలో ఆయన ఆనందం కోసం మనం సేవ చేస్తే తప్ప మనం సుఖం శాంతి అనేది ఉండదు అని మన ఇక్కడ అర్థం అవుతుంది. కనుక ఈ ప్రకృతి ఇదంతా కూడా భగవంతుడి చేతిలోనే ఉంది. కాబట్టి మనం ఆ అన్నిటికీ మూలమైన కృష్ణుని ఆరాధించాలి కానీ ఈ మధ్యలో ఉన్న వీటిని కాదు. harekrishna. ఎవరికైనా
ఇప్పుడు సాయిబాబా సాయిబాబా కూడా క- మహిమలు చూపించారు కదా, మా ఆయన ఆయన కూడా ఒక- ఒక- అంటే వినాయకుడు వీళ్ళలాగా దేవుడే అయి ఉండొచ్చు కదా.
అది కేవలం ఓకే అంటే అందులో డీటెయిల్గా నేను వెళ్ళటం లేదు. అసలు అది ఆ ఆ చరిత్ర ఎంతవరకు నిజమో మనకి తెలియదు. ప్లస్ అది అదంతా వదిలేస్తే అసలు అది మనకి ఎవరైతే సాయిబాబా కానీ ఇంకే బాబా కానీ అది ఏ పురాణం నుంచి ఉంది, అందులో మనకి ఆధారం ఉందా, పోనీ ఆయన ఏమన్నా గురువా, ఆయన ఏమన్నా మనకి శాస్త్రం బోధిస్తున్నాడా, ఏమీ లేదు. ఆయన ఒక భగవద్గీత చెప్పరు, సాయి దేవుడు అంటారు, లేదా మా బాబా అనే దేవుడు ఆయనే అని అంటారు. పోనీ దానికి ప్రమాణం ఏంటి, ఏ పురాణం, ఏ శాస్త్రం, ఏమీ లేదు. ఎవరైతే కేవలం మూర్ఖులు మాత్రమే సాయిబాబాని పూజిస్తారు. ఇంకా సనాతన ధర్మంలో ఉన్న బ్రాహ్మణులు నా దృష్టిలో సాయిబాబాని పూజించే వాళ్ళు ఎవరైతే పూజారులు వాళ్ళు బ్రాహ్మణులు ఏమాత్రం కాదు. అయితే అయ్యుండొచ్చు చెప్పుకోవచ్చు, కానీ బ్రాహ్మణులు మాత్రం కాదు. వాళ్ళు వాళ్ళు కేవలం అజ్ఞానులు అంతే. వాళ్ళు కేవలం ధనం కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్న వెధవలు అంతే. అంటే ధర్మాన్ని కూడా పణంగా పెట్టి ఏదైనా చేసేస్తారు అన్నమాట.
అవును.